మేకు విలువ పూర్వం ఒక గ్రామంలో ఒక పేద యువకుడు ఉండేవాడు అతని పేరు గోవిందుడు అతనికి పెళ్ళయింది ఇద్దరు పిల్లలు కూడా కలిగారు కానీ భూవసతి కొంచెమైనా లేకపోవడం చేత గోవిందుడు వారిని తన రెక్కల కష్టం మీద పోషించవలసి వచ్చింది ఇందుకుగాను అతను రహదారిన బస్తీకి నడిచి వెళ్ళి ఏదైనా నాలి చేసి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో ఇంటికి కావలసిన వెచ్చాలు తెచ్చుకుంటూ ఉండేవాడు వస్తుత గోవిందుడు పొదుపు ఎరిగినవాడు అతని చిన్నతనంలో అతని తండ్రి నాయన ప్రతి చిన్న వస్తువుతోనూ ఎప్పుడో ఒకప్పుడు అవసరమైన పని ఉంటుంది అని చెప్పేవాడు గోవిందుడు తన తండ్రి చెప్పిన పాఠాన్ని మరిచిపోలేదు ఒకనాడు అతను రహదారిని బస్తీకి నడిచిపోతూ ఉండగా అటుగా మంత్రి కొడుకు గుర్రం ఎక్కి శరవేగంగా వచ్చాడు గోవిందుడు చూస్తుండగానే గుర్రం కాలి లాడం తాలూకు మేకొకటి జారి తడుక్కును మెరిసి దారిలో పడిపోయింది బాబు లాడం మేక పడిపోయింది అని గోవిందుడు ఎలిగే తెరిచాడు మంత్రి కొడుకు వెనక్కి తిరిగి చూసి నిర్లక్ష్యంగా చెయ్యి ఊపి ముందుకు వెళ్ళిపోయాడు ఒక లాడం మేకు కోసం వెనక్కి వెళ్ళడం అతనికి పరువు లోపం అనిపించింది అదీ కాక అతను అరణ్యంలో నుంచి వెళ్లే అడ్లదారిన నగరానికి వెళుతున్నాడు అందుచేత ఆ మేకు లేనందువల్ల పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు అనుకున్నాడు కానీ ఈ విషయంలో మంత్రి కొడుకు చాలా పొరపడ్డాడు అతను అరణ్యంలో అటే దూరం పోక మునిపే గుర్రం కాలి రావడం వదిలే ఊడి వచ్చింది గోవిందుడు దగ్గర మేకు తీసుకుని ఉండినట్లయితే మంత్రి కొడుకు ఏదో విధంగా లాడాన్ని మళ్లీ బిగించి ఉండేవాడే కానీ లాడం లేక గుర్రం కుంటుతూ ఉండడం చేత అతను గుర్రం దిగి నడవలసి వచ్చింది అతను అరణ్యం గుండా నడిచిపోతూ ఉండడం చూసి దొంగలు అతని మీద పడి నిలువు దోపిడీ చేసి అతన్ని ఒక చెట్టుకు అంటగట్టి పారిపోయారు ఈ లోపల గోవిందుడు లాడం మేకు తీసి తన వద్ద ఉంచుకుని ముందుకు సాగాడు అతను కొంత దూరం వెళ్లేసరికల్లా ఒక బండి దారిలో ఒరగబడి ఉండడం కనిపించింది ఆయన గోవిందుని చూడగానే అబ్బి నీ దగ్గర ఏదైనా మేకున్నదా నేను త్వరగా నగరం చేరాలి మధ్యదారిలో ఎక్కడో సాయి మేకు పడిపోయింది ఈ దిక్కుమాలిన ప్రదేశంలో ఇంత ఇనుపముఖ కూడా ఉన్నట్టు కనబడదు అన్నాడు గోవిందుడు తన వద్ద ఉన్న రాడం మేకు తీసి దాని చక్రం ఇరుసులోకి రాత్రితో దిగ్గొట్టాడు చక్రం గట్టిగానే పట్టింది ధనికుడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది నువ్వు కూడా నగరానికే పోతున్నావేమో బండిలో రా అంటూ ధనికుడు గోవిందుడిని తన వెంట నగరానికి తీసుకుపోయి అతని చేతిలో ఒక బంగారు కాసిపెట్టాడు ఆ కాసు చూడగానే గోవిందుడి కళ్ళు పెద్దవయ్యాయి అది తన కుటుంబానికి రెండు మాసాలు సరిపోతుంది తన తండ్రి ఏనాడు అన్నమాట ఇప్పుడు అక్షరాల నిజమైంది ఒక చిన్న లాడమ్మేకు బంగారు కాస్త తెచ్చిపెట్టింది గోవిందుడు నగరంలో తన కుటుంబానికి నెల రోజులు సరిపడా సరుకులు కొని ఒక గోతంలో వేసుకొని దగ్గర దారి కదా అని కూట ఇంటికి రాసాగాడు అతను కొంత దూరం వచ్చేసరికల్లా దారికి ఒక పక్కనున్న చెట్ల వెనుక నుంచి ఏవో ఆర్తనాదాలు వినిపించాయి గోవిందుడు తన గోతాన్ని గుర్తుగా ఒకచోట పొదల మధ్య దాచి చెట్లలో ప్రవేశించాడు అతను చాలాసేపు నడిచాక ఒక చోట ఆరుగురు పిల్లలు ఒక స్త్రీ కనిపించారు అందరూ దీనస్థితిలో ఉన్నారు ఆ స్త్రీ ఒక కోటీశ్వరుడు భార్య పిల్లలందరూ ఆమె సంతతి మొన్న సాయంకాలం మేమంతా కలిసి అరణ్యంలో విహారానికి వచ్చాం మా పిల్లలు పూల కోసం అడవిలో వాళ్ళు ఎక్కడ తప్పిపోతారో అని నేను కూడా వాళ్ళ వెంటే వెళ్ళాను ఇంతలో పొద్దుకూకింది మాకు దారి తెలియలేదు ఆ రాత్రి అంతా తిండి లేకుండా దారి వెతుకుతూ తిరిగాం నిన్నల్లా మాకు దారి దొరకలేదు అన్నము నీళ్లు లేకపోవడం చేత మాకు తిరిగే శక్తి కూడా పోయింది ఇక్కడి నుంచే కేకలు పెట్టాం మా మొర ఆలకించిన వాళ్ళు లేరు ఇవాళ నువ్వు దేవుడల్లే వచ్చావు అన్నది కోటేశ్వరుడి భార్య మీకు వచ్చిన భయమేమీ లేదు నేను మీకు దారి చూపిస్తాను నా వెంట రండి అన్నాడు గోవిందుడు నాయన మేము అడుగు తీసి అడుగు పెట్టే స్థితిలో లేం మాకిప్పుడు కావాల్సింది పట్టడాన్నో అన్నది ఆ స్త్రీ అయితే ఉండండి ఇప్పుడే వస్తాను అంటూ గోవిందుడు పరిగెత్తుకు వెళ్ళి తన సంచి తెచ్చాడు అందులో తన పిల్లల కోసం తెచ్చిన తిరుబండారాలు మిఠాయి ఉన్నాయి వాటిని అతను కోటీశ్వడి పిల్లలకిచ్చి తన దగ్గర ఉన్న పదార్థాలతో ఆ అడవిలోనే వంట చేశాడు కొద్దిసేపట్లో అందరూ అన్నాలు తిన్నారు పోయిన ప్రాణాలు లేచి వచ్చినట్టయింది వాళ్ళకి వారిని వెంట పెట్టుకుని గోవిందుడు దారిదాకా తెచ్చి ఇక నాకు సెలవు ఇప్పించండి అన్నాడు అమ్మయ్యో మేము ఇల్లు చేరలేం మమ్మల్ని ఇల్లు చేర్చి మరీ వెళ్ళు అన్నది కోటేశ్వరుడి భార్య ఆమె తన పిల్లలతో సహా ఇల్లు చేరి గోవిందుడిని పంపేస్తూ అతని చేతిలో ఒక చిన్న సంచి పెట్టింది గోవిందుడు దాన్ని విప్పు చూసుకుంటే అందులో ఎనిమిది బంగారు కాసులు ఉన్నాయి వాటిని చూసి అతని కళ్ళు మరీ పెద్దవయ్యాయి మీకు ఇంత డబ్బు తెస్తుందని అతని కళ్ళలో కూడా అనుకోలేదు అతను మరికొన్ని సరుకులు కొనుక్కొని అడవిదారిని బయలుదేరాడు అడవి నడి మధ్యకు చేరుకునేసరికి అతనికి సమీపం నుంచి మనిషి మూలుగు వినిపించింది అతను ఆ మూలుగు వినిపించిన దిక్కుగా వెళ్ళి చెట్టుకు కట్టేసి శోషపడి ఉన్న మంత్రి కొడుకును చూశాడు మంత్రి కొడుకు హీనస్వరంతో తనకు జరిగిన ప్రమాదం గురించి గోవిందుడికి చెప్పాడు గోవిందుడు అతని కట్లు విప్పి నడిపించుకుంటూ తన ఇంటికి తీసుకుపోయి కడుపు నుండా తిండి పెట్టించాడు బాబు తమరు లాడం లేని కారణం చేత ఎంత నష్టపోయారో నేను దానితో అంత లాభం పొందాను అంటూ గోవిందుడు తన కథ యావత్తూ చెప్పాడు అంతా విని మంత్రి కొడుకు చూడు గోవిందు సరిగా నీ వంటి వాడొకడు నన్ను కనిపెట్టి ఉండడానికి నౌకరుగా కావాలి నా వెంట నగరానికి వచ్చి నీకు మంచి ఇల్లు జీతము ఇస్తాను అన్నాడు ఆ రోజే గోవిందుడు తన కుటుంబాన్ని తీసుకుని నగరానికి వెళ్ళి మంత్రి కుమారుడి వద్ద కొలువులో ప్రవేశించాడు